ఇక కొద్ది మంది సత్సంకల్పాన్ని పొందే నిమిత్తమై లోకమంతా కూడా చల్లగా ఉండాలన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్టయితే నాలుగో తేదీన ఫిబ్రవరి రోజున సోమవారం రోజున శ్రవణ నక్షత్రంలో మకర రాశిలో వస్తున్నటువంటి ఈ యొక్క మౌని అమావాస్య రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్య కాలంలో సముద్ర స్నానం కానీ లేదా నదీ స్నానాన్ని కానీ ఆచరించి తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని లక్ష్మీదేవి అష్టోత్తరంతో పాటుగా శ్రీరాముల వారి మంత్రాన్ని, శ్రీరాముల వారి అష్టోత్తరనామాన్ని ఎవరైతే పఠనం చేస్తున్నారో వారందరికీ కూడా లోక కళ్యాణం కొరకు ఎవరైతే జపం చేస్తున్నారో వారందరికీ కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. రోగంతో బాధపడుతున్న వారి పేర్ల మీద లేదా హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారందరి రోగుల మీద ఈ ప్రభావమైనటువంటి మంత్రాన్ని ప్రయోగించి వారందరి కూడా రోగ నాశనాన్ని పొంది సంపూర్ణ ఆరోగ్యవంతులై సుఖంగా ఇంటికి వెళ్ళిపోయే నిమిత్తమై చేసేటువంటి లోక కళ్యాణ రామ మంత్రం కూడా మీకు ఆనందాన్ని, లోక కళ్యాణాన్ని కూడా కలిగించే అవకాశం ఉంటుంది. ఆ లోక కళ్యాణం కోసము తప్పకుండా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్న మంత్రంతో అనేక రకాల హాస్పిటల్స్లలో ఉన్నటువంటి రోగులకి రోగ నివారణ జరగాలన్నటువంటి భావనతో ఈ మంత్రాన్ని జపం చేస్తూ రాముల వారి అష్టోత్తరనామాన్ని పఠనం చేస్తూ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి తప్పకుండా రోగులకి ధనము పొందాలని ఆశిస్తూ లోక కళ్యాణం కొరకు మనందరం కూడా అన్ని రాసుల వారు శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి ఈ మౌని అమావాస్య రోజున ఇటువంటి ధ్యానం చేస్తే మనకు రోగాలే రావు, మనం అనుకున్నటువంటి సంకల్పం అంతా కూడా నెరవేరుతుంది. లోక కళ్యాణం కొరకు చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేద్దాము. మనందరం కూడా ఆ రోజున సముద్ర తీరమందు కానీ, నదీ నదులందు కానీ, లేదా ఇంటి దగ్గర బావి నీళ్ళతో స్నానం చేసి కానీ, ఏదీ లేదు మనము మహానగరాల్లో నివసిస్తున్నాము స్వామి, ఎటువంటి నది లేదు, కాస్త పుట్టమన్ను మనం తెచ్చుకొని ఒంటికి పట్టించుకొని ఇంటిలోనే మన పంపు నీళ్లతో స్నానం చేసి తూర్పు ముఖంగా ఉత్తర అభిముఖంగా కూర్చొని ఆ స్వామివారి ధ్యానాన్ని చేసి మనకు కావలసినటువంటి శుభకార్యాలను, శుభమైనటువంటి ఫలితాలను పొందాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.